మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు సుమన్ టీవీ ఆఫీస్ లో ఉన్నాము. ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి ఓదెల నరేష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఓదెల నరేష్ గారు అంటే ఎవరు అని చెప్పేసి ఒక మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. వికలాంగుడు అయినా కూడా ఏ మాత్రం ధైర్యాన్ని కోల్పోకుండా తన కష్టంతో వృద్ధులైన వాళ్ళ అమ్మా నాన్నని పోషిస్తూ, అలాగే తన కష్టపడి పని చేస్తూ సమాజ సేవ అది కూడా చేస్తున్నాడు. గుడి మీద ఉంటూ బ్యాగ్స్ సేల్ చేస్తూ తన కష్టంతో తన అమ్మా నాన్నని పోషిస్తూ ఇటు సమాజ సేవ కూడా చేస్తున్నాడు. అంత గొప్ప వ్యక్తి నేను మీకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. ఇందులో గొప్ప ఏముంది అని అనుకోవచ్చు. తన ఒక వికలాంగుడు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరికొన్ని వివరాలు కూడా మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే నరేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం. బాగున్నా మేడం.
బాగున్నారా? చెప్పండి అసలు మీ గురించి. మీరు ఒక వికలాంగుడు అయ్యుండి కూడా ఒక సమాజ సేవ చేస్తున్నారు. అసలు వృద్ధులైన అమ్మానాన్నలను కూడా మీరు మీరే చూసుకుంటున్నారు. ఏ మాత్రం అధైర్యపడకుండా ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ సమాజ సేవ చేస్తా ఉంటే?
నేను ఒక వికలాంగుని. నేను గత రెండు వేల పదకొండు నుండి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. కరోనా టైంలో మాస్కులు, చలికాలంలో దుప్పట్లు, ఎండాకాలంలో వాటర్ బాటిళ్ళు, వర్షాకాలంలో గొడుగులు. అయితే సేవా కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నా అంటే, ఒక వేములవాడ దేవస్థానంలో ఒక అమ్మ కట్టుబట్టలు కూడా సరిగా లేవు. సరికి నాకు చాలా దుఃఖం అనిపించింది.
ఎక్కడ?
వేములవాడ దేవస్థానంలో వాళ్ళకి తిందామని తిండి కూడా సరిగా లేకుండా ఎక్కడి నుండో అమ్మ నాన్న తల్లి అమ్మ విడిచిపెట్టి వచ్చి ఇక్కడ వచ్చి బతుకుతురు.
దేవస్థానం అంటే ఇక్కడే ఉంటారు వాళ్ళు,
వాళ్ళు ఇక్కడ గుడి మీదనే భిక్షాటన చేసుకుంటూ వచ్చిన కొంత డబ్బుతో ఆ ఉండు కాబట్టి వాళ్ళకి మనం ఏదో రకంగా సహాయం చేయాలని నా దగ్గర ఉన్న డబ్బుతో, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నాకు తోచినంత.
భిక్షాటన చేస్తారు.
నేను కూడా ఒక నిరుపేద కుటుంబానికి చెందేవాడిని. నా తల్లిదండ్రులే వృద్ధులు, ఏం పని చేయలేరు. నేను కొంచెం నేను వికలాంగునైనా కానీ కొంచెం పని చేసుకుంటూ ఆ వచ్చిన కొంత డబ్బుతో వాళ్ళకు సేవా కార్యక్రమం చేస్తున్నాను.
మంచిగా ఉన్న వాళ్ళే అసలు సమాజ సేవ చేస్తలేరు. మీరు ఒక అసలు వికలాంగులు అయ్యుంటూ కూడా చెయ్యాలి అనే ఆలోచన ఎట్లా వచ్చింది?
ఎట్లా వచ్చిందంటే నాకు భగవంతుడు అట్లా ఇచ్చిండు, బాబు నరేష్ నువ్వు సేవా కార్యక్రమాన్ని నీ దగ్గర ఉన్న కొంత డబ్బుతోని పది మంది పెట్టినానా, ఆ శివుడే నిన్ను కాపాడుతాడు, ఆ శివుడే నిన్ను చూసుకుంటాడు అని చెప్పి నా మనసులో అనిపించి నా దగ్గర ఉన్న డబ్బుతోని ఏదో కొంత డబ్బుతో డబ్బుతోనే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మొన్న ఒక బ్రిడ్జి మీద రెండు కాళ్ళు లేవు, తిప్పాపూర్ బ్రిడ్జి దగ్గర రెండు కాళ్ళు పడిపోయినాయి, రెండు చేతులు లేవు. ఆకలి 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 అంటాడు. అధికారులు, ప్రజాప్రతినిధులు, యాత్రికులు వచ్చే పోయేవారు చూసుకుంటూ పోతున్నారు కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పాపం అనలేదు. నేను ఆయన దగ్గర తీసుకొని వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళకి తినిపించి ఆ దెబ్బలు లాగిన నేను జపమే ఎత్తుకొని ఏరియా హాస్పిటల్ పోయి దగ్గర నుండి ట్రీట్మెంట్ చేయించిన. అబ్బా నీ బిడ్డ నీ కడుపు చల్లగా ఉండాలి మాట్లాడు. ఆయన దగ్గర పోతే గలీజు ఉన్నాడు మనిషి.
అంత గలీజ్ దగ్గరికి పోయి నేను ఆయనకు ట్రీట్మెంట్ చేయించి తినబెట్టి ఎక్కడ ప్లేస్లో మళ్ళీ అక్కడ చేపించాను.
ఇంకా మీ అమ్మ నాన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు?
మా నాన్న మా అమ్మ నాన్న వృద్ధులు, ఏం పని చే పని చేయలే పని చేసుకోలేకపోతున్నారు. నేను వికలాంగుని, నేను డిగ్రీ ఐటీఐ వరకు చదువుకున్నాను. ఐటీఐ కాలేజ్ ఫస్ట్. ఇప్పటికీ చాలా పోటీ పరీక్షలు రాశాను. ఇప్పటి వరకు ఏ పోటీ పరీక్షలు రాసినా కానీ ఇలా కూడా విజయం సాధించలేదు. దయచేసి ప్రభుత్వానికి ఏంటంటే ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పిస్తే నా తల్లిదండ్రులను పోషించుకుంటూ వచ్చిన కొంత డబ్బుతో ఇటు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నా తల్లిదండ్రులను పోషి పోషించుకుంటూ హ్యాపీగా ఉందామని ప్రభుత్వానికి దయచేసి రెండు చేతులు పెట్టి నమస్కారం చేస్తున్నాను.
ఇప్పుడు నాన్న నాన్న కూడా ఏం పని చేయడా?
నాన్న కూడా ఏం పని చేయడు, ఇంటి దగ్గర ఉంటాడు.
ఇంటి దగ్గర ఉంటారు ఓన్లీ. ఇప్పుడు మీరు ఎంతమంది?
మా తమ్ముడు, నేను, అక్క, ముగ్గురు, అమ్మ నాన్న.
అంటే అక్కకు మ్యారేజ్,
అక్కకు మ్యారేజ్ రెండు వేల పన్నెండులో మ్యారేజ్ అయింది.
తమ్ముడు ఏం చేస్తారు?
తమ్ముడు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుంది.
చదువుకుంటారు. మీరు మాత్రం ఇప్పుడు గుడి దగ్గర బ్యాగ్స్ సేల్ చేస్తూ మీ వృత్తిని కొనసాగిస్తున్నారు.
ఆ గుడి దగ్గర ఆ వృత్తిని కొనసాగిస్తున్నాను.
ఎంత వస్తుంది నెలకి?
పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు
ఇప్పుడు మరి ఇంట్లోకి ఎట్లా పోషిస్తున్నారు? ఇప్పుడు అమ్మ నాన్న తమ్ముడు, అక్క వాళ్ళకు కూడా ఏదైనా పండగ వచ్చినా ఏది వచ్చినా కూడా మళ్ళీ మీరే చూసుకోవాలి, సరిపోతుందా?
సరిపోతుందంటే ఉన్నదాన్ని సరిపెట్టుకోవాలని చేస్తున్నా. అట్లా ఉన్నదాన్ని అంత అంత ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉన్నదాన్ని సరిపెట్టుకుంటున్నాను.
వాళ్ళకి ఇప్పుడు వృద్ధులు కాబట్టి వాళ్ళకు కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును,
వాళ్ళు కూడా మొత్తం టోటల్ గా మీరే చూసుకోవాలి.
నేనే చూసి నా కుటుంబాన్ని మొత్తం నేనే చూసుకోవాలి. చావైనా బతికైనా నేనే చూసుకోవాలి.
సమాజ సేవలు అంటే ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏమేమి చేశారు?
ఇప్పటి వరకు కరోనా టైంలో దగ్గర దగ్గర తొంభై వేల మాస్కులు పంచిన, ఎండాకాలంలో వాటర్ బాటిల్స్ పంచిన, చలికాలంలో ఒక ఐదు వందల దుప్పట్లు పంచిన.
అవునా?
భీమేశ్వర భీమేశ్వర టెంపుల్ దగ్గర గజ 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 వృద్ధాలు గజ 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 అనుకుతున్నారు. అప్పటికప్పుడు షాపింగ్ మాల్ పోయి ఒక పదిహేను ఇరవై దుప్పట్లు బ్లా బ్లాంకెట్లు తీసుకొచ్చి వాళ్ళకు ఇచ్చేసిన. ఇప్పుడు ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు పండు పోతే ఆకలి ఆకలి ఉన్నట్టు ఆ ఆకలి లెక్క చేయకుండా ఆకలి ఉన్న డబ్బులు డబ్బులతో ఆయన భోజనం నేనే స్వయంగా తినిపించి చేస్తానట్టు. ఎక్కడ ఏ ఎవరికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఎవరికి ఆకలి ఉన్నా నేను ఈ అల్ల నెంబర్ వన్ నేనే ఫస్ట్ ఉంటా.
మీరు మీరే ముందుంటారు.
నేనే ముందుంటే వాళ్ళ ఆకలిని వాళ్ళ కష్టాన్ని తీరుస్తా. బిడ్డ ఇట్లా కాక అట్లా నువ్వు మంచిగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, అట్లా.
అసలు మనకు మన మనసు తృప్తి.
అవునవును
అవునా కదా? ఒకరికి హెల్ప్ చేస్తామంటే అరే చేసినా, అసలు ఎవరు చేసినా చేయకపోయినా నేను చేసినా అని చెప్పేసి ఒక మనసు తృప్తి ఉంటుంది చూసారా, అది చాలు మనకి.
అవును.
ఇప్పుడు మీ అమ్మ నాన్న వాళ్ళది ఎక్కడ?
మా మా ప్రాపరు గర్షగుర్తి, గంగాధరం మండలం. నేను నేను బతుకుతెరువు కొరకు వేములవాడకి వచ్చి వేములవాడలో ఉంటున్నాను.
ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
నేను వేములవాడకి వచ్చి రెండు వేల పదహారులో వచ్చిన.
అప్పుడు వచ్చారంటే అంటే మీరు ఒకరే వచ్చారా మొత్తం ఫ్యామిలీ?
నేను నేను ఒక్కనే ఉంటున్నాను వేములవాడలో, నేను ఒక్కనే ఉంటున్నాను.
అమ్మ నాన్న
ఈ అమ్మ నాన్న గర్షగుర్తిలో మా సొంత ఊళ్ళో ఉంటారు. ఎప్పుడైనా నాకు ఇబ్బంది అయినప్పుడు అమ్మ వస్తాను.
నాకేం నాన్న ఇంటి దగ్గరనే ఉంటాడు.
నాన్న ఇంటికాడనే ఉంటాడు.
ఆ ఇంటి దగ్గర
ఇప్పుడు మీరు ఒక్కరు ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నారా?
రూమ్ తీసుకొని ఉంటున్నా.
వంట అవన్నీ మీరే చేసుకుంటారు?
ఈ వంట మొత్తం నాదే, నేనే చేసుకుంటా. నాకు ఎప్పుడైనా కష్టమైనప్పుడు అమ్మ నచ్చి వంట చేయమంట.
చేయమంటారు. ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా.
హెల్త్ ప్రాబ్లం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు అక్కడ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా నాకు చాలా రకంగా హెల్ప్ చేస్తారు. బిడ్డను మంచిగా బతుకు, మంచిగా ఉండు అని చాలా మంది ఈవో గారు కానీ ఈవో గారైనా మంచిగా ఉండు బాబు అని చెప్పారు.
ఏఈఓ గారు అందరి సపోర్ట్ ఉంది అక్కడ.
అవును, అందరు సపోర్ట్ ఉంది. అంటే నా మంచితనం బట్టి అక్కడ సపోర్ట్ ఉంది. నేను లంగను దొంగనైతే సపోర్ట్ ఉండదు.
చూస్తుంది అర్థమైపోతుంది కదా మీరు ఎంత మంచి వాళ్ళు అనేది.
అవును అవును
ఇప్పుడు మంచి ఉన్న వ్యక్తులే ఎవరైనా కనిపిస్తే ఆ మురికి బట్టలు వాళ్ళ అవతారం చూసే లేచి అద్దు ముట్టుకోమని చెప్పేసి వెళ్ళిపోతారు. అలాంటిది మీరు అదంతా పక్కన పెట్టేసి వెళ్ళి వాళ్ళకి సమాజ సేవ చేస్తుంటారు, అదే కదా గ్రేట్. మీ మంచి మనసు అనేది అక్కడే బయటపడుతుంది మీరు ఎంత మంచి వారు అనేది.
అవును.
సో ఇంకా మీ హెల్త్ ఇప్పుడు ఎలా, ఏం జరిగింది మీకు?
నాకు నా పుట్టుక సందే అంగవైకల్యం. ఇప్పటి వరకు తిరుపతి అక్కడ ఇక్కడ పోతే చక్కగా అయితే అన్నారు కానీ ఇక అవి మళ్ళా చెట్లు ఎక్కితే గుట్లు ఎక్కితే ఉన్న కాళ్ళు మళ్ళీ ఇరిగిపోతాయని చెప్పి ఇక మా అమ్మ ఇట్లనే ఉంచింది అన్నట్టు.
అంటే మీరు పుట్టినప్పటి నుండి ఇలాగే?
ఆ పుట్టినప్పటి నుండి రెండు కాళ్ళు వంకర,
ఆ పుట్ట పుట్టుడుతోనే పుట్టడం పుట్టడం ఇలాగే పుట్టిరు.
పుట్టుడుతోనే ఇట్లా పుట్టినారు. అవునవును.
అంటే చూపెట్టలేరు అమ్మ వాళ్ళ హాస్పిటల్లో?
ఇక అమ్మ వాళ్ళు అప్పుడు చూపెట్టాలంటే నేను చిన్న పిల్లగాన్ని, నాకు మాటలు రావచ్చు అట్లా.
మీకు మాటలు రావు. వాళ్ళైతే ఇప్పుడు మాకు అబ్బాయి ఇలా ఉన్నాడు, కొంచెం కాళ్ళు ఇలా ఉన్నాయని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెరిగిన కొద్దీ మన బోన్స్ అనేవి స్టేట్ కావు. పుట్టినప్పుడు ఎటంటే అటు తిరుగుతాయి, సెట్ చేయొచ్చు. అప్పుడు ఆ టైంలో వాళ్ళు హాస్పిటల్లో చూపెట్టలేరా అని
అక్కడ గాంధీ హాస్పిటల్ ఉంచారు, గాంధీ హాస్పిటల్ ఉంచారు, అక్కడ హైదరాబాద్లో ఉంచారు.
హైదరాబాద్.
కానీ బాబు చక్కగా కావు, ఇట్లనే ఉంటాయని చాలా హాస్పిటల్ డాక్టర్లు అన్నారు. ఇట్లనే ఉన్నంత అని చెప్పి ఇప్పటి వరకు ఇట్లనే ఉన్నాయి.
అసలు అయితే అవి ఖచ్చితంగా, కానీ వాళ్ళు మీకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి అటు ఇటు హాస్పిటల్ చూపెట్టలేక సరే ఉండని ఏం తిరుగుతాం అన్నట్టుగా ఊరుకున్నట్టున్నారు. కానీ అవి ఖచ్చితంగా అవుతుండేవి.
నేను డిగ్రీ IT చదువుకున్నా, ఐటీఐ కాలేజ్ ఫస్ట్. ఈ డిగ్రీ అయిపోయినాక ఇంట్లో పరిస్థితి మంచిగా లేక ఇంట్లో కుటుంబాన్ని పోషించడం ఎలా అర్థం కాక నేను చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాను.
చిన్న చిన్న పనులు. జాబ్స్ కోసం ట్రై చేయలేరు మరి?
జాబ్ మొన్న గ్రూప్ ఫోర్త్ కూడా రాసిన, గ్రూప్ ఫోర్త్ రాస్తే మూడు వందల మార్కులకు ఎనభై ఏడు మార్కులు వచ్చినాయి. బాగా కష్టపడ్డా కానీ కొంచెం పేపర్ టఫ్ వచ్చి ఇట్లా ఏం రాయలేకపోయినా. చాలా చాలా పోటీ పరీక్షలు రాసిన, చాలా అప్లై చేసిన, దగ్గర దగ్గర జాబ్స్ ఒక ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టుకున్నా. ఏ జాబ్ ప్రతి జాబ్ అప్లై చేసినా ఏ జాబ్ కూడా రాలేకపోయింది. చాలా బాగా అనిపిస్తుంది, అప్పుడప్పుడు చాలా దుఃఖం అనిపిస్తుంది. నాకు ఉద్యోగం లేదు, నా కుటుంబాన్ని ఎట్లా పోషించాలి, నేను ఒక వికలాంగ వికలాంగుని అయిపుట్టినా, నా కుటుంబాన్ని ఎట్లా పోయి, నాకు పిల్లలు కూడా తోలిస్తారు జాబ్ లేదు.
ఎంత ఉంటుంది ఏజ్?
నా ఏజ్ ఇప్పటికి ముప్పై ఏళ్ళు ఉంటుంది.
Thirty years.
ఈయనకు జాబ్ లేదు, ఎట్లా ఇవ్వాలి, నా బిడ్డలు ఎట్లా ఇవ్వాలి అని చెప్పి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇస్తలేదు.
ఇప్పుడు జాబ్ లేదు, మరి ఇంత కష్టపడుతున్నాను, ఇంత చదువుకున్నాను, ట్రై చేశానని చెప్పేసి అంటున్నారు. ఆలస్యం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ పైగా మళ్ళీ మీరు సమాజ సేవ చేస్తున్నారు. ఒక పని ఆలస్యం జరుగుతుంది అంటే దేవుడు మనకి ఇంకోటి ఏదో మంచిదే ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి అర్థం.
అవును,
దేవుణ్ణి నమ్ముతా అన్నారు శివుడిని. శివుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి జాబ్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు ఏదన్నా ఇప్పుడు అంద నెల కానీ రెండు నెలలు కానీ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినా కానీ నాకు ఏదైనా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, స్థానిక మంత్రులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు ఏదైనా నాకు ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకుంటా అని ఆ ప్రభుత్వానికి రెండు చేతులు దండం పెడుతున్నాను.
ఇప్పుడు మీరు ఇంత సమాజ సేవ చేస్తున్నారు, మీ కష్టంతో పని చేసుకుంటూ అమ్మ నాన్న వాళ్ళని పోషిస్తూ ఆ సమాజ సేవ చేస్తున్నారు. మిమ్మల్ని ఇప్పటి వరకు గుడి దగ్గర కానీ బయట వాళ్ళు కానీ ఎవరు గుర్తించలేరా?
ఇప్పటి వరకు నేను సమాజ సేవ చేసిన దగ్గర దగ్గర ఐదు లక్షల రూపాయలు సేవా కార్యక్రమాలకు పెట్టినా. సేవ ఐదు లక్షల వరకు సేవా కార్యక్రమాలు పెడుతున్నా.
ఐదు లక్షల వరకు
శివుని ఆజ్ఞ లేని చీమైనా కుట్టాయట. ఆ శివుని ఆజ్ఞతోనే శివుడు నాకు హెల్ప్ చేస్తుండు, శివుడు నన్ను ఆదుకుంటుడు కాబట్టి నాకు వచ్చిన సోమతిలో చాలా మందికి హెల్ప్ చేస్తున్నా. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంకా ఎవరు గుర్తించలేదు. ఇక ముందు ముందు గుర్తిస్తుంది కావచ్చు అనుకున్నా. మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా గుర్తిస్తుంది కావచ్చు అనుకుంటున్నాను.
వచ్చు.
కానీ ఇప్పటి వరకు ఎప్పుడో నన్ను గుర్తించాలి, కానీ ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. అదే చాలా బాధాకరంగా ఉంది. ఏ వికలాంగుడు సేవా కార్యక్రమాలు చేయడు.
అదే కదా
యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దేవస్థానంలో సేవా కార్యక్రమాలు చేసిన. ప్రతి దేవస్థానంలో యాదగిరి గుట్ట కానీ, కొమ కొమరవెల్లి కానీ, భద్రాచలం కానీ, కొత్తకొండ కానీ, కొండగట్టు కానీ, ధర్మపూర్ కానీ, బాసర కానీ, ఇది చాలా రకాల టెంపుల్లో మొన్న రేకుర్తి స్వయంగా సమ్మక్క సారలమ్మ జాతరలో కూడా నూట యాభై అరటి పండ్లు పంచిన.
మీరు మీరు
నూట యాభై ఆ గంగెద్దుల వాళ్ళకు, ముసలి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, కొత్త అక్కడ బొమ్మలు భిక్షాలు చేసే వాళ్ళకు, చిన్న చిన్న పొల పొలాలకు నూట యాభై అరటి పండ్లు.
వృద్ధులు
అవి నాకు మోసుక కరీంనగర్ కూరగాయల మార్కెట్ నుంచి రేకుర్తికి మోసుకపోవడానికి కూడా అంత దమ్ము లేదు. అంత దమ్ము దమ్ము లేకున్నా కానీ ఆటో కిరాయి మాట్లాడుకుని అక్కడ అందరూ మంచిది.
నూట
ప్రతి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ఖచ్చితంగా నేను రేకుర్తి పోయి ఏదో రకంగా సేవా కార్యక్రమాలు చేస్తాను. కానీ ఇప్పటికి ఎప్పుడో ప్రభుత్వం గుర్తించాలి, ఇంకా గుర్తించలేదు. ఇక శివుని మీద బేరం వేసుకున్నా, శివులా నువ్వే దిక్కున్నా. కానీ
అదే అంటున్నా కదా, అసలు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. చిన్న వచ్చే జీతంతో మీరు బ్రతుకుతూ అమ్మ నాన్నమ్మలను చూసుకుంటూ ఇటు అరే మాకు వచ్చిన జీతమే మాకు సరిపోతుంది. ఇప్పుడు మాకు మాలాంటి వాళ్ళకైనా పెద్ద పెద్ద జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి వచ్చిన జీతమే సరిపోదు. అట్లాంటిది మీకు ఒక పది పది పదివేలు పదివేలు వేసుకోరి, పదివేల జీతంలో ఇటు అమ్మా నాన్న వాళ్ళని చూసుకుంటా ఇటు మీరు మీ ఖర్చులకు ఉంచుకొని తర్వాత సమాజ సేవ చేస్తున్నారంటే అది గ్రేట్ కదా.
అవును
మనకు వచ్చే జీతంతోనే అమ్మో మాకు డబ్బులు సరిపోతలేవు, ఆ ఏం చేస్తాం లైట్ తీసుకుంటారు. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు, అవునా కాదా?
అవును.
అలాంటి మీరు అవి ఏం పట్టించుకోకుండా నా వంతు సహాయం చేస్తా అని చెప్పేసి మీరు ముందుకెళ్తారు చూసారా? అసలు గ్రేట్ సార్, నిజంగా చెప్తున్నా, చాలా గ్రేట్. నేను మీకు మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.
నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఇంకో రెండు రోజులైనా రెండు రోజుల వరకు అయినా బతకగలుగుతాను అయినా కానీ నా ప్రాణం ఉన్నంత వరకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ప్రభుత్వం గుర్తించకపోయినా కానీ నేను ఇప్పటి వరకు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. ఇక ముందు ఇక ముందు అయినా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు నేను చేసిన సేవా కార్యక్రమాలు ఆ, ముసలి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, కుంటి వాళ్ళకు, చెవిటి వాళ్ళకు, మత సీమితం లేని వాళ్ళకు, కాళ్ళు లేని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు, ఇలా రకరకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను.
కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానంలో అంటే ప్రతి టెంపుల్ కి మీరు వెళ్ళి సేవ చేస్తున్నారు.
ఆ, సో ఇప్పుడు నేను రేపు పొద్దున ఏ టెంపుల్ కన్నా దర్శనానికి పోయినా కానీ అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తాను.
ఆ ఏంటిది, రెండు కాళ్ళు లేని వికలాంగునికి పంపిణీ చేసిన వికలాంగుడు.
ఫర్ ఎగ్జాంపుల్ అవును
గ్రేట్ అసలు. మీరు మీరు ఒక వికలాంగుడు అయ్యి ఉండి కూడా ఏ మాత్రం ధైర్యపడకుండా మీ వంతు సహాయం చేస్తున్నారు ఋషిరా, అసలు గ్రేట్ నిజంగా.
అవును ఇక మా ఆ వృద్ధురాలకి చీరలు చీరలు లేవు, ఆ చీర కట్టుకోవడానికి చీర లేదు. ఆ మొన్న రీసెంట్ గా పదిహేను రోజుల కింద ఆ వృద్ధురాలకి నేనే స్వయంగా ఐదు వందల రూపాయలు పెట్టి చీర కొనిచ్చాను.
మొన్న మీరు అన్నారు ఇందాక.
ఇప్పటికి మన మనం ఆల్ మినిస్టర్లు మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్ మినిస్టర్లను కలిసిన, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా సెక్రటరీలో కలిసిన, స్థానిక కేటీఆర్ మంత్రివర్యులు వేములవాడ కానీ, సిరిసిల్ల కానీ, జిల్లాలో కానీ, బద్ది బద్దెలపల్లి కానీ ప్రతిసారి మీటింగ్లకు అటెండ్ అయ్యి సార్ నా బాధ ఎక్కువ తప్పకుండా నీకు పదిహేను రోజులు నేను గవర్నమెంట్ పెట్టిస్తాను అక్కడ ప్రజాప్రతినిధుల ముందు మాట్లాడిండు. అక్కడ బండారు తిరుపతి అన్న పిఏ కూడా చెప్పిండు, నీకు తప్పకుండా సార్ నీకు ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తానని చెప్పిండు. ఇంతవరకు హెల్ప్ చేయలేకపోయిండు. స్థానిక మా ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ఉండే అక్కడ చొప్పాని కాన్స్టిట్యున్సీ, ఆ చొప్పాని కాన్స్టిట్యున్సీ బిడ్డ నీకు ఏం బాధ ఉంది, నీ కష్టం, నీ నీ కష్టం నీ బాధ నాకు అంత తెలుసు, తప్పకుండా నీకు నీకు మంచి ఉద్యోగం పెట్టిస్తారు, అందరూ హామీ ఇచ్చారు, నీకు నీకు ఉద్యోగం పెట్టిస్తారు, నీకు మంచి ఉద్యోగం ఉంది, నీ మంచి పూజ ఉంది. కానీ అన్ని మాటల మధ్యమే కానీ చేతుల పని ఎవరు చేసింది?
మనకు మనమే కష్టపడాలి, మనకు మనమే ముందుకెళ్ళిపోవాలి తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పేసి అసలు ఎవరి కోసం ఎదురు చూడద్దు. అట్లా ఎదురు చూడకుండా కూడా మీరు కష్టపడుతున్నారు చూసారా, మీ వంతు సహాయం కూడా చేస్తున్నారు, మీ అమ్మ నాన్న చూసుకుంటున్నారు, దాంతో పాటు ఒక వృద్ధులకు అనాథ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఎవరి కాళ్ళ మీద మీరు ఆధారపడి బ్రతుకుతలేరు కదా, మీ కాళ్ళ మీదే మీరు ఆధారపడి బ్రతుకుతారు బ్రతుకుతున్నారు.
అవును,
కానీ దేవుడు కొంచెం దయదలిచి మీకు ఒక పర్మనెంట్ ఒక జాబ్ ఇవ్వాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.
నేను అనుకుంటున్నా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలోనే చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించాలని. ఆ రాజన్నను ప్రతిరోజు నేను దర్శనం చేసుకుంటాను, ప్రతిరోజు ఆ దేవస్థానంలోనే చిన్న ఏదైనా ఉద్యోగం, అటెండర్ కానీ రికార్డ్ అసిస్టెంట్ కానీ ఏదైనా చిన్న ఉద్యోగం ఈ వేములవాడ రాజన్న దేవస్థానంలో ఉద్యోగం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ రాజన్న దయ వల్ల నాకు ఏమైతుందో చూడాలి.
ఇవన్నీ అవేనా ఫామ్స్ ఇవన్నీ మీరు అనిపిస్తే
ఇవన్నీ అవే మళ్ళీ ఇవన్నీ ఇవన్నీ ఆ లెటర్లు ఇవన్నీ ఇవన్నీ లెటర్లు ప్రతి దేవస్థానంలో ఉన్నాయి, పది డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇన్ని ఇన్ని లెటర్లు ఇన్ని లెటర్లు ఉన్నాయి. ఇక వేములవాడ రాజన్న దేవస్థానంలో ఉద్యోగ ఆ జాబ్స్ కోసం వేములవాడ రాజన్న దేవస్థానం
మీరు జాబ్స్ కోసం ఓ
ఇవన్నీ లెటర్లు వచ్చినాయి. ఇప్పటికి నాకు ఏదో ఉద్యోగం రావాలి కానీ ఇంతవరకు ఉద్యోగం ఇన్ని ఇన్ని జాబులకు అప్లై చేసిన, ఇన్ని జాబులకు ఇంటర్ మన పోస్ట్లో రెండు లెటర్లు వచ్చినాయి.
ఇంత ట్రై చేసారు,
కానీ
ఏమంటున్నారు మరి?
చూద్దాం చూద్దాం బాబు, నీకు కూడా అవకాశం ఉంది చూద్దాం అన్నుడు మంది కానీ చేసింది ఏం లేదు. ఇన్ని లెటర్లు దగ్గర దగ్గర యాభై ఉన్నాయి, యాభై లెటర్లు లెటర్లు. నా అంత కష్టం ఎవరు కూడా ఏ వికలాంగులు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు కూడా నా అంత కష్టపడలేదు. నేను తెలంగాణ ఉద్యమంలో రాస్తారోకోలు, వంట వార్పులు, సకల జన సమ్మెలు, నిరాహార దీక్షలు చాలా చేసిన. తెలంగాణ ఉద్యమంలో మస్తు కొట్లాడిన. యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొదటి వికలాంగుని నేనే తెలంగాణ ఉద్యమంలో. ఇబ్బంది జరగద్దని వంట వార్పు చేసిన పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి గుంజుకపోయినారు, రాళ్లతో కొట్టిర్రు మమ్మల్ని.
మిమ్మల్ని.
ఆల్రెడీ స్థానిక ఇప్పుడున్న రవాణా శాఖ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ గారు ఆ దగ్గర ఉన్న బిడ్డ నువ్వేం బాధపడకు, నువ్వు మన విద్యార్థుల కోసం కొట్లాడుతున్నావు, నువ్వు దేనికోసం కొట్లాడుతున్నావు, విద్యార్థుల కోసం కొట్లాడుతున్నావు అని తప్పకుండా నీకు ఏదో టైంలో మంచి జరుగుతాయని చెప్పిండు.
ఇంత మంచి కార్యక్రమాలు చేసిర్రు చూడండి. అసలు ఎవరైనా చేస్తారా ఇలాంటి కార్యక్రమాలు? ఎంత మంచిగా ఉన్నాయి చూడండి కార్యక్రమాలు. అసలు ఇంత సమాజ సేవ ఎవరు చేయరు. అమ్మ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారు? ఇప్పుడు మీరు జాబ్స్ కోసం ఇంత ట్రై చేస్తా ఉంటే వాళ్ళు ఏమంటున్నారు?
మా అమ్మ వాళ్ళు ఏమంటారు అంటే, బిడ్డ మనకే పూట గతి లేదు, మనకే రూపాయి లేదు, నువ్వు ఈ సమాజ సేవలు ఎందుకు చేస్తున్నావు, మనకెందుకు అవన్నీ, ఎవరేమి ఎవరేం సహాయం చేయరు ఎందుకన్నా కానీ మా అమ్మ నాన్న లెక్క చేయకుండా నాకు వచ్చిన డబ్బుతో నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మా అమ్మ నాన్న విషయం పక్కన పెట్టి కూడా ఏ వృద్ధురాలకు అన్యాయం జరగదు, ఏ ఏ వృద్ధురాలు కూడా ఆకలితో బాధపడద్దు అని సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చేతిలో దండం పెట్టి చెప్తున్నాను, తక్షణమే ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కల్పిస్తే నా తల్లిదండ్రులను పోషించుకుంటూ ఏ వికలాంగుడు ఏ సేవా కార్యక్రమాలు నేను చేస్తానని ప్రభుత్వానికి రుణపడి ఉంటాను. అవునవును,
అసలు మీరు ఇప్పుడు ఇంకా ఏం చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నారు?
నాకేంటంటే నాకు ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు అమ్మాయి దొరకలేదు,
మీకు అమ్మాయి మ్యారేజ్ చేసుకోవడానికి
కానీ ఉద్యోగం లేనిది ఎవరు పిల్లలు ఇస్తారు, ఉన్నవారు వస్తారు.
ఎవరు ఎవరు వస్తారు?
ఏదైనా చిన్న ఉద్యోగం పెట్టిస్తే అది ఆ ఉద్యోగం ఉంటే ఆటోమేటిక్గా అమ్మాయి వస్తుంది.
అమ్మాయి వస్తుంది.
నాకు ఎంత పెద్ద కూతురు, నేను డిగ్రీ చదువుకున్నా, నాకు అంత పెద్ద ఆఫీసర్ కావాలి, నేను జస్ట్ అటెండర్ అయినా పర్లేదు, నా కాళ్ళ మీద భక్తున్న తల్లిదండ్రులు పోషించుకుంటా అని అదే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నాకు అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు కూడా ఎవరు అమ్మాయిని ఇస్తలేరు, పెళ్లి జాబ్ లేదు, ఎట్లా ఇవ్వాలి ఏం కదా అని ఎవ్వరు కూడా అమ్మాయిని ఇస్తలేరు. నేను ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా, ఏదో చిన్నపాటి ఉద్యోగం కల్పిస్తే నా తల్లిదండ్రులను పోషించుకుంటా అని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా వృద్ధులు, ఇప్పుడు మీరు కూడా వికలాంగులు, వచ్చే అమ్మాయి అయినా కనీసం మిమ్మల్ని చూసుకుంటూ ఇప్పుడు మీ పేరెంట్స్ కూడా చూసుకుంటారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు.
ఆ వృద్ధులు తప్పకుండా ఈ గురించి కొంచెం దయ చూపెట్టాలి. నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ నా కుటుంబ పరిస్థితిని కానీ తప్పకుండా నన్ను గుర్తించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నన్ను అన్ని విధాలు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ఇప్పుడు జాబ్స్ కోసం ట్రై చేసిన అంటున్నారు కదా, ఇందులో ఏమేమి జాబ్స్ కోసం ట్రై ట్రై చేశారు?
ఆల్ డిపార్ట్మెంట్ ఎన్ని తెలంగాణలో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్ల జాబులు అప్లై చేసిన, అన్ని డిపార్ట్మెంట్ల ఎగ్జామ్ పోటీ పరీక్షలు కూడా రాసిన, ఎలా కూడా నాకు జాబ్ రాలేదు. నా తల్లిదండ్రులను పోషించడం అంటే నాకు కష్టంగా ఉంది. నేను ఇంత వికలాంగునైనా కానీ నా తల్లిదండ్రులను పోషించడం బాగా కష్టంగా ఉంది. నేను నేను నడవడమే ఇబ్బందిగా ఉంది. నేను నడవడమే ఇబ్బంది ఉంది కాబట్టి నాకు ఏదైనా ఈ గవర్నమెంట్ ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పిస్తే నా కుటుంబాన్ని పోషించుకుంటానని, నా తల్లిదండ్రులను పోషించుకుంటానని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు తక్షణమే ఏదైనా చిన్న పని ఉద్యోగం కల్పించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటాను. నేను నడవనే కష్టంగా ఉంది, కష్టంగా ఉన్నా కానీ కింద పడి మీద పడి నడుచుకుంటూ ప్రజలకు సేవ, ముసలి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బతుకుతున్నాను. దయచేసి ప్రభుత్వం నన్ను అన్ని విధాలా ఆదుకొని నా తల్లి నా వికలాంగులైన తల్లిదండ్రులను వృద్ధులను ఆదుకోవాలని మనస్ఫూర్తి కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటానని నేను రెండు చేతుల దండం పెట్టి చెప్తున్నాను. తప్పకుండా నాకు ఉద్యోగం వస్తుందని అనుకుంటున్నాను. మేడం, నేను గుడి మీదనే ఇప్పటి వరకు సేవా కార్యక్రమాలు చేస్తున్నా రెండు వేల పదహారు నుండి. ఆ గుళ్ళోనే ఆ గుళ్ళోనైనా సీపర్ ఉద్యోగం ఇచ్చినా కానీ నేను చేస్తా. సీపర్ నాకు ఆ ఉద్యోగం చేయడానికి కూడా నాకు నాముషి లేదు. సీపర్ ఉద్యోగం ఇచ్చినా కానీ నేను కళ్ళ కత్తుకొని ఆ సీపర్ పోస్ట్ చేస్తా. సీపర్ ఉద్యోగం చేస్తా. ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా ఈ ఉద్యోగానికైనా రెడీగా ఉన్నా. నాకు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం సీపర్ వచ్చినా పర్వాలేదు, నేను ఏ పని చేయడానికి కూడా సిగ్గుపడను. దొంగతనం లంగతనం చేస్తే సిగ్గుపడాలి. మనం కష్టపడుతున్నాం కాబట్టి సీపర్ ఉద్యోగం ఇచ్చినా కానీ కళ్ళకు అద్దుకొని ఆ పని చేసుకుంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఓదెల నరేష్ గారు తను ఒక వికలాంగుడు అయ్యుండి కూడా చాలా మటుకు సమాజ సేవ చేస్తున్నాడు. నేను మంచిగా ఉన్న వాళ్ళే అసలు ఎవరైనా సమాజ సేవ చేస్తున్నారా అండి? ఎక్కడో కొంతమంది సమాజ సేవ చేస్తున్నారు. అలాంటిది నరేష్ గారు వికలాంగుడు, పుట్టుకతో వికలాంగుడు అయినా కూడా నేను వికలాంగుణ్ణి, నాకే ఎవరైనా చేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ తను అలా అనుకోకుండా సమాజం కోసం కష్టపడుతున్నాడు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ కోసం కూడా కష్టపడుతున్నాడు. అటు తమ్ముణ్ణి కూడా చదివిస్తున్నాడు, అటు అక్కను కూడా చూసుకుంటున్నాడు. మొత్తం ఇంటి భారం అంతా తనే వేసుకుంటున్నాడు. నాకు ఒక జాబ్ లేదు, నేను ఇంతవరకు నేను చదువుకున్నాను, ఎక్కడన్నా ఒక చిన్న జాబ్ ఇస్తే గనక నేను సెటిల్ అవుతాను. నాకు ఇప్పటికి థర్టీ ఏజ్ ఉంది, అయినా కూడా ఒక అమ్మాయిని కూడా నాకు అసలు దొరకడం లేదు, ఒక అమ్మాయి కూడా నాకు దొరకలేదు. జాబ్ లేక నాకు ఏ అమ్మాయిని కూడా నాకు ఎవరు ఇవ్వడానికి కూడా ముందుకు వస్తలేరు. దయచేసి నేను నాకు ఒక జాబ్ కావాలని చెప్పేసి తను కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మనం కూడా తనకి జాబ్ రావాలని, తను సెటిల్ కావాలని చెప్పేసి, తన కష్టాలని తీరిపోవాలని చెప్పేసి కూడా నేను మన సుమన్ టీవీ ద్వారా తరపున కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ను కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓదెల రమేష్ గారిని పట్టించుకొని తనకు ఒక మంచి జాబ్ ఇవ్వాలని చెప్పేసి ఈ సుమన్ టీవీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కెమెరామెన్ విజయ్తో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.